హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూసినట్లుగానే పెన్షన్ల పెంపు ఎప్పుడనేది ఉండబోతుంది. అదేవిధంగా కొత్త పెన్షన్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. అది చూసిన తర్వాత ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి అప్డేట్ అనేది తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఆరు గ్యారెంటీలు ఒకటైన ఇందిరమ్మ ఇళ్ల పథకం సొంత ఇంటి కలను నెరవేర్చేందుకు వేగంగా అడుగులు వేస్తుందన్నమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రతి వారం కూడా లబ్ధిదారులకు బిల్లు చెల్లింపు ప్రక్రియ భాగంగా సో ముఖ్యంగా ఈ వారం వచ్చేసి నూట యాభై రెండు కోట్లు ఇలా రిలీజ్ అయితే చేయడం జరిగింది అంటున్నారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే విడతలతో కలిపి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి నాలుగు వేల కోట్ల వరకు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వరకు డబ్బులు నిధులు చెల్లించినట్టు. సో రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇళ్ల నిర్మాణం స్టార్ట్ చేశారట. ఇందులో వచ్చేసి ఒకటి ఒక లక్ష ఇరవై రెండు వేల ఇల్లు గోడలు స్లాబ్ల దశలో అయితే సో రాబోయే రెండు చాలా మూడు నెలలు కావచ్చు ఇక కీలకంగా మారినాయి. ఎందుకంటే అప్పటి వరకు ఇల్లు అనేది పూర్తి చేయాలని ప్రభుత్వం ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం సంబంధించి పారదర్శకత కోసం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటే ఇందిరమ్మ ఇళ్ల మంజూరు లేదా నిర్మాణ ప్రక్రియలో ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే వెంటనే వన్ ఎయిట్ డబల్ జీరోకు five double nine five double nine one toll free నంబర్కు ఫిర్యాదు చేయాలని చెప్పేసి హౌసింగ్ ఎండి గౌతమ్ అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఇక రెండో విడత వచ్చేసి మనకు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటంటే ఏప్రిల్ నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నట్టుగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది, ప్రతి నెల కూడా దాట వేసుకుంటూ రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. అయితే రాష్ట్రంలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు దాదాపుగా ఇప్పటికే, ఎందుకంటే ప్రతి నెల కూడా వెయ్యి కోట్ల వరకు ఖర్చు అవుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనర్హులను చెక్ పెట్టే విషయంలో తెలంగాణలో ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేయడం జరిగింది కదా. దాదాపు తెలంగాణలో ఎలాంటి వారు అనర్హులు అవుతున్నారు ఏంటంటే ఇటీవల కాలంలో సర్వే అనేది నిర్వహించారు. కీలక అంశాలు, కీలక డాక్యుమెంట్లు, సో ఈ విధానంలో ఎవరు తప్పనిసరిగా ఉంటే ఖచ్చితంగా అప్డేట్ అయితే చేసుకోవాలన్నమాట. ఎవరైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఉన్నా, అదేవిధంగా ఆధార్ కార్డు వయసు అనేది ఎక్కువగా పెంచుకున్నట్లయితే వారు అనర్హులు అనమాట. అదేవిధంగా కొంతమంది ఏంటంటే ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చారనమాట. ఇదైతే సదరం సర్టిఫికేట్లు వికలాంగుల కోటాలో తీసుకుంటున్నారు. కొంతమంది చనిపోయినా కూడా ఏదైతే ఆసరా పెన్షన్లు మనకు అప్డేట్ అనేది చూస్తుంది కదా ఆన్లైన్లో, సో అలా అప్డేట్ అనేది చేయకపోవడం వల్ల పెన్షన్లు కాల్స్తున్నారు. కొంతమంది ఏం చేశారంటే ఇప్పుడు ఆసరా పెన్షన్లు ఇవ్వాల్సి అయితే ఉంటుంది కదా, మరి ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలో వారికి, అయితే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇక ఏదైతే మండల స్థాయిలో ఉంటారో సో వారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు సో ఈ రకంగా అని చెప్పేసి కొన్ని కేటగిరీలో వాళ్ళు పెట్టే పేరు పెట్టేసుకొని పైసలు అనేది తీసుకుంటున్నారట. సో వారందరినీ ప్రభుత్వం గుర్తించింది, వెంటనే వారికి నోటీసులు ఇస్తుంది. అయితే పైసలు వారి నుంచి రికవర్ చేయాలని ఆలోచన ఉండి కానీ అది వెనక్కి తగ్గినట్టు మొత్తానికి ఈ నెల నుంచి వారి పెన్షన్లు అయితే ఇవ్వకూడదని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ ఇంప్లిమెంటేషన్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా ఏదైతే ఆసరా పెన్షన్ ఆన్లైన్లో స్టాటస్ ఏ రకంగా ఉంటుందో అది మీ ఇంటి పేరుతో సహా చిరునామా ఇవన్నీ కూడా సేమ్ యాజ్ it is అయితే ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇలా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వనుందన్నమాట. ఎప్పుడు ఇస్తారు ఏందనే దానిపైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై తారీఖు నుంచి అయితే పెన్షన్లు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్ అయితే అందుతుంది. సో ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇందుకు సంబంధించి మరొక అప్డేట్ కూడా ఇచ్చారు. ఎందుకంటే కొత్త పెన్షన్లు కూడా నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు ఇటీవల కాలంలో పెంచిస్తామని చెప్పారు కదా. సో అందుకు సంబంధించిన నిధులు అనేది సిద్ధం చేసినట్లు అప్డేట్స్ కూడా అందుతున్నాయి. త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. బడ్జెట్ కనుక అనుకూలించబడినట్లయితే మన పాత పెన్షన్ మాత్రమే కంటిన్యూ అయితే చేస్తారని చెప్పేసి అప్డేట్స్ కూడా అందుతున్నాయి. రెండు మూడు రోజులు దీనికి సంబంధించి ఫైనల్ గా ఏదో ఒకటి అప్డేట్ అయితే ఇవ్వనున్నారనమాట. జీవో కూడా అఫీషియల్ గా.